హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే డిష్ ఏంటంటే తెలగపిండి మునగాకు కాంబినేషన్లో కర్రీ చూపించబోతున్నానండి. ఫ్రెండ్స్, నేను ముందుగా మునగాకుని తీసుకొని దాన్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఈ విధంగా కడిగేసి పక్కన పెట్టుకున్నానండి. నేను ఒక కప్పుడు దాకా తీసుకున్నానండి మునగాకు, మీకు కొలత చెప్పాలంటే. అలాగే ఒక కప్పుతోటి ఒక కప్పుడు తెలగపిండి అండి. ఇది మనకి ఆయిల్ మిల్లులో దొరుకుతుందండి. తెలగపిండి అంటే ఇస్తారు, లేకపోతే పచారీ షాప్లో కూడా దొరుకుతుందండి. చాలా మంచిదండి తెలగపిండి. అలాగే తెలగపిండి మునగాకు కాంబినేషన్లోకి కావాల్సిన పదార్థాలండి వెల్లుల్లిపాయలండి. నేను ఒక ఇరవై దాకా వెల్లుల్లిని తీసుకొని వాటిని పొట్టు వలిచేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయను కూడా ఇలాగ పొడుగ్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. మూడు పచ్చిమిర్చి అండి, ఇలాగ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎండుమిర్చి ఎక్కువ వేసుకోవాలనుకుంటే పచ్చిమిర్చి తక్కువ వేసుకోవచ్చు. నేను సమానంగా వేస్తానండి. ఇవి మూడు వేస్తాను, ఎండుమిర్చి కూడా మూడు వేస్తానండి. అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం Munagaku telagapindi కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి వెళ్దామండి. ఫ్రెండ్స్, తెలగపిండి మునగాకు కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి పెట్టేసానండి. దాంట్లోకి మనం వాటర్ అనేది వేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఒక లోటాతోటి లోటాడు వాటర్ వేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి వెల్లుల్లి వేసేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు. ఫ్రెండ్స్, మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఈ తెలగపిండిని కూడా వేసేసుకో మునగాకును కూడా వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, అందులోకి కొంచెం పసుపుని వేసుకోవాలి. ఫ్రెండ్స్, అలాగే కొంచెం కారాన్ని యాడ్ చేసుకోవాలండి. కారం కొంచెం యాడ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇవన్నీ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మనం మూత వేసేసుకొని వాటర్ అనేది బాగా మరిగించుకోవాలండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఇందులోకి కల్లుప్పును కూడా వేసుకుందామండి కొంచెం. ఫ్రెండ్స్, ఇలా తెలగపిండిలోకి కల్లుప్పుని యాడ్ చేస్తేనే మనకి టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మూత వేసేసుకొని వాటర్ బాగా మరిగించేసుకుందామండి. ఫ్రెండ్స్, చూడండి, ఇలా వాటర్ అంతా మరిగి మనం వేసినవన్నీ వాటర్లోకి ఇలాగా పీల్చుకొని కలర్ మారుతాయండి. అప్పుడు తెలగపిండిని వేసేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మంట అనేది సిమ్లో పెట్టేసుకొని తెలగపిండి అనేది ఉండలు లేకోకుండా బాగా కలుపుకోవాలండి. ఇది దగ్గర పడే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలి, లేకపోతే తెలగపిండి ఉండలు కట్టేస్తుందండి. ఫ్రెండ్స్ చూడండి, కొంచెం దగ్గర పడిందండి. ఇలాంటి టైంలోనే మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలాగా ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో చూద్దామండి. ఫ్రెండ్స్, కొంచెం తక్కువగా ఉందండి, నేను కొంచెం యాడ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఈ టైంలోనే ఉప్పు అనేది చూసుకొని యాడ్ చేసుకోవాలి, తర్వాత మళ్ళీ వేసినా కలవదండి. చూడండి, ఈ విధంగా మనం కలుపుకుంటూ ఇలా ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, మనకి వాటర్ అంతా ఇంకిపోయి కూర అంతా రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అంతా ఇలాగా కూరలో ఉడికిపోవాలండి, పొడి పొడిలాడుతూ ఉండాలి కూర అనేది. చూడండి ఈ విధంగా. ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకొని తాలింపు వేసుకుందామండి. ఫ్రెండ్స్, తాలింపు వేసుకోవడానికి నేను ఒక మరొక కడాయి పెట్టేసానండి. దాంట్లోకి ఆయిల్ అనేది వేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను టూ స్పూన్స్ దాకా ఆయిల్ వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైన తర్వాత మూడు వెల్లుల్లి ఇలా దంచుకొని వేసుకోవాలి. ఫ్రెండ్స్, వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, మూడు ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది కొంచెం ఫ్రై అవనివ్వాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇందాక ఫ్రెండ్స్ ఇప్పుడు తాలింపులోకి మనం ఇందాక ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న తెలగపిండి అలాగే మునగాకుని వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్, ఒక ఫైవ్ మినిట్స్ అండి ఇలాగా స్టవ్ మీద పెడితే మనం వేసిన తాలింపులోకి తెలగపిండి అనేది వేగి చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఫైనల్గా తెలగపిండి మునగాకు కూర అయితే రెడీ అయిపోయిందండి. నేను సర్వింగ్ బౌల్లో తీసేసి మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, తెలగపిండి మునగాకు కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసేసానండి. నేను చేసిన ఈ తెలగపిండి మునగాకు కూర మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.